Hi viewers, welcome to Bhaskars area. Andhra Pradesh రాష్ట్రంలో ఇప్పటికే పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు భర్తీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. ఇప్పుడు స్పోర్ట్స్ కోటాలో ఉన్నటువంటి ఉపాధ్యాయ ఉద్యోగాలను భర్తీ చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మెగా డిఎస్సి క్రీడా కోటాలో నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులు భర్తీ. ప్రత్యేక నోటిఫికేషన్ విడుదల చేసిన క్రీడా మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి. రేపటి నుంచి ఆన్లైన్ లో దరఖాస్తులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న డిఎస్సి నోటిఫికేషన్ లో క్రీడాకారుల కోసం నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులు కేటాయించినట్లు క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. విద్యార్హత కలిగిన అభ్యర్థులకు ఎలాంటి రాత పరీక్ష లేకుండా ఉద్యోగాలు ఇస్తామని వెల్లడించారు. మెగా డిఎస్సిలో భాగంగా క్రీడా కోటా నోటిఫికేషన్ ను విజయవాడలోని శాప్ కార్యాలయంలో బుధవారం ఆయన విడుదల చేశారు. రాష్ట్రంలోని అర్హత కలిగిన క్రీడాకారులంతా డిఎస్సికి దరఖాస్తు చేసుకోవాలి. మే రెండు నుంచి ముప్పై ఒకటి వరకు ముప్పై రోజుల పాటు ఆన్లైన్ లో దరఖాస్తులు స్వీకరిస్తాం. H T T P S colon double slash sports dot A P dot G O V dot in అనే వెబ్సైట్ లో దరఖాస్తు చేసుకోవాలి. అభ్యర్థుల్ని క్రీడారంగంలో వారి ప్రతిభ, సీనియారిటీ ఆధారంగా ఉద్యోగాలకు ఎంపిక చేస్తాం అని చెప్పారు. కాబట్టి మరి ఈ క్రీడా కోటాకు సంబంధించినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ కు అభ్యర్థులు మే రెండు నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి పరీక్ష ఉండదు. అభ్యర్థులు క్రీడారంగంలో వచ్చినటువంటి వారి ప్రతిభ మరియు సీనియారిటీ ఆధారంగా వారిని ఎంపిక చేయడం జరుగుతుంది. దీనికోసమే సపరేట్ గా మెగా డిఎస్సి లో క్రీడా కోటాలో నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులకు సపరేట్ నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించిన మరింత సమాచారం కోసం మీరు ఈ వెబ్సైట్ ని చూడవచ్చు. Sports dot A P dot G O V dot in అనే ఈ వెబ్సైట్ లోకి వెళ్తే స్పోర్ట్స్ కు సంబంధించినటువంటి డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా ఈ వెబ్సైట్ లో మీకు ఎప్పటికప్పుడు రావడం జరుగుతుంది. మరి ఈ వెబ్సైట్ లేదనుకుంటే మీరు స్పోర్ట్స్ కు సంబంధించినటువంటి సపరేట్ వెబ్సైట్ ని కూడా చూడవచ్చు. Sports D S C twenty twenty five live on అంటే రేపటి నుంచి మీకు అందుబాటులోకి రాబోతోంది మే రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి. అది కూడా వెబ్సైట్ ఇప్పుడు మనం చెప్పాం H T T P S colon double slash sports dot A P dot G O V dot in అనే వెబ్సైట్, లేదనుకుంటే H T T P S colon double slash sports D S C dot A P C F S S dot in ఈ రెండు వెబ్సైట్స్ లో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం మీకు అందుబాటులో ఉంటుంది మే రెండవ తేదీ నుంచి. ఇక ఇక్కడ మనం మొత్తం ఆ నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులు ఏ జిల్లాకి ఎన్ని ఉన్నాయి, ఏ యాజమాన్యం కింద ఎన్ని ఉన్నాయనే పో అనే వివరాలన్నీ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం మెగా డిఎస్సిలో క్రీడా కోటాలో నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులు భర్తీ. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న డిఎస్సి నోటిఫికేషన్ లో క్రీడాకారుల కోసం నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులు కేటాయించినట్లు క్రీడా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. మరి వీటికి సంబంధించి మొత్తం నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులు కేటాయించారు. గత ఐదేళ్లలో క్రీడాకారులకు అన్యాయం జరిగింది. నిర్వీర్యమైన క్రీడా రంగాన్ని అభివృద్ధి చేస్తున్నాం. ప్రతిరోజు క్రీడాభివృద్ధికి సంబంధించి ఏదో ఒక కార్యక్రమాన్ని రాష్ట్రంలో నిర్వహిస్తున్నాం అని తెలిపారు. షాప్ ఎండి గిరీష మాట్లాడుతూ అవసరమైన చోట కోచ్లను పే అండ్ ప్లే విధానం కింద తీసుకుంటున్నామని అన్నారు. శాప్ లో ఖాళీగా ఉన్న కోచ్ పోస్టులను కూడా త్వరలో భర్తీ చేస్తామని చెప్పారు. మే ఒకటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కో జిల్లాలో యాభై చొప్పున వేసవి శిబిరాలను ప్రారంభిస్తున్నామని తెలిపారు. ఇక ఉమ్మడి జిల్లాల వారీగా క్రీడా కోటా పోస్టులు అంటూ ఇక్కడ మనం పోస్టులకు సంబంధించిన వివరాలను మొత్తం చూస్తూ ఉన్నాం. మరి జిల్లా, ఆ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనే వివరాలు చూస్తూ ఉన్నాం. కర్నూలులో మొత్తం డెబ్బై మూడు పోస్టులు, చిత్తూరు నలభై ఒక్క పోస్టులు, తూర్పు గోదావరి ముప్పై ఎనిమిది పోస్టులు, కృష్ణా ముప్పై నాలుగు పోస్టులు, గుంటూరు ముప్పై మూడు, విశాఖపట్నం ముప్పై రెండు, పశ్చిమ గోదావరి ఇరవై తొమ్మిది, అనంతపురం ఇరవై రెండు పోస్టులు, వైఎస్ఆర్ కడప ఇరవై, ప్రకాశం ఇరవై, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పదిహేడు, శ్రీకాకుళం పదహారు, విజయనగరం పది. మొత్తం ఈ విధంగా మరి జిల్లాల వారీగా పోస్టులు ఉంటే జోన్ల వారీగా ఎన్ని పోస్టులు ఉన్నాయనేది చూసినట్టయితే జోన్ వన్ లో ఆరు, జోన్ టూ లో ఆరు, జోన్ త్రీలో పదకొండు, జోన్ ఫోర్ లో పదకొండు, మొత్తం రాష్ట్ర స్థాయిలో రెండు, మొత్తంగా నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులను భర్తీ చేస్తున్నారు. వీటిలో మనం అత్యధికంగా కర్నూలు జిల్లాలో డెబ్బై మూడు చూస్తే మరి తక్కువగా విజయనగరంలో పది పోస్టులు ఉన్నాయి. ఇక యాజమాన్యాల వారీగా పోస్టుల పోస్టులు ఉన్నటువంటి ఖాళీల వివరాలు చూసినట్టయితే యాజమాన్యం పోస్టులు ఎంపీపీ జెడ్పీపీ పాఠశాలల్లో మూడు వందల ముప్పై మూడు పోస్టులు మరి ఈ క్రీడా కోటా కింద భర్తీ చేస్తుంటే, మున్సిపాలిటీల్లో ముప్పై పోస్టులు, ఆశ్రమ పాఠశాలల్లో ఇరవై రెండు, గురుకులాలలో రెండు, మోడల్ స్కూల్స్ లో నాలుగు, సాంఘిక సంక్షేమ శాఖలో ఏడు, గిరిజన సంక్షేమ శాఖలో ఇరవై మూడు, మొత్తంగా నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులు భర్తీ చేస్తుంటే అత్యధికంగా ఎంపీపీ జెడ్పీపీలలో మూడు వందల ముప్పై మూడు పోస్టులుంటే అత్యల్పంగా గురుకులాల్లో రెండు పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఈ విధంగా మొత్తం నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులను క్రీడా కోటాలో ప్రభుత్వం ఈ డిఎస్సి ద్వారా భర్తీ చేయబోతోంది. మరి వీటికి ఎటువంటి పరీక్ష ఉండదు. కేవలం మరి వారు అప్లై చేసుకున్న తర్వాత వారి అర్హతలు, తర్వాత వారికి ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్, వారి యొక్క ప్రతిభ ఆధారంగా ఈ ఉద్యోగాలకు ఎంపిక చేయడం జరుగుతుంది. ఇక ఈ క్రీడా కోటా ఉద్యోగాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మీరు ఈ వెబ్సైట్ లో తెలుసుకోవచ్చు. ఇక ఈ మెగా డిఎస్సి క్రీడా కోటా ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.